మహిమ కలుగును గాక. ఆమేన్. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువు, నీ పవిత్రమైన పాదములు కొందనాలు చెల్లిస్తున్నాం. నీ పరిశుద్ధ గ్రంథములను మాటలను ధ్యానిస్తుండగా మీ ఆత్మచేత మీరు బోధించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొచ్చున్నాం పరమ తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈ దినము దేవుని వాక్యమును ధ్యానించటానికి యేసుక్రీస్తు ప్రభు గొప్ప కృప అనుగ్రహించండి. ఆయన మనల్ని ప్రేమిస్తున్నటువంటి దేవుడు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండము ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటో ఇరవై ఒకటో వచనం ఇరవై ఒకటో వచనంలో నాలుగో లైన్ నాలుగో లైన్ చదువుకుందాం. నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ప్రపంచంలో నివసిస్తున్నటువంటి వారు నరులు, అనగా మానవులు లేక మనుషులు. ఆయన నరులు అని పేరు పెట్టిండు. ఈ భూమి మీద నివసిస్తున్నటువంటి నరులు అనగా మనుషుల యొక్క హృదయాలోచన బాల్యం నుండే చెడ్డది అని ఇక్కడ దేవుడు సెలవిస్తా ఉన్నాడు. మనిషి యొక్క జీవితంలో బాల్యం నుంచే చెడు అనేది వారి రక్తంలోనే ఉంది కనుక ఆ బాల్యకాలం నుంచే వారి హృదయంలో, వారి మనస్సులో చెడు ఆలోచనలను పుట్టి వారు లోక సంబంధమైన పాపపు క్రియలకు లోబడతా ఉంటారు.
బాల్యకాలంలో చేసేటువంటి తప్పిదములు ఉంటాయి. చూడండి, చంటి పిల్లల సమ చంటి పిల్లల యొక్క మరి సమయం ఉంటుంది, బాల్యకాలపు సమయం ఉంటుంది, మరి యవనకాల సమయం ఉంటుంది, నడిగారు సమయం ఉంటుంది, వృద్ధాప్య సమయం ఉంటుంది. వారు స్త్రీలైనను పురుషులైనను. కనుక దేవుడు వారి హృదయాలోచనలు చూసినప్పుడు, వారి హృదయాన్ని చూసినప్పుడు, వారి ఆలోచనలు చూసినప్పుడు అవి వారి హృదయములో వారి యొక్క ఆలోచనలో చెడున్నది. ఆ చెడే మనిషి యొక్క దేహాన్ని చెడగొడతా ఉన్నది. అందుకే బాల్యము నుండే చెడ్డది అని ఇక్కడ దేవుడు స్పష్టంగా మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. అంటే ఏ మనిషి హృదయంలో కానీ, మనసులో కానీ, దేహములో కానీ మరి చెడు అనేది, చెడు మాటలు వారి అవయముల్లో ఏదైతే చెడు ఉంటుందో ఆ చెడును బట్టే మనిషి దేవుని యొక్క మార్గంలో నడవలేకపోతా ఉన్నాడు, దేవుని మాటను వినలేకపోతా ఉన్నాడు, సృష్టికర్త అయిన దేవుణ్ణి తన కనులతో చూడలేని పరిస్థితి సంభవిస్తూ ఉన్నది. దేవునితో కలిసి బ్రతకటానికి వారు ఇష్టపడలేకపోతా ఉన్నారు. మంచి కంటే చెడునే ఎక్కువగా వారు ఆశపడతా ఉన్నారు, ఎంచుకుంటా ఉన్నారు. వారి యొక్క జీవితంలో చెడును ఆహ్వానిస్తూ ఉన్నారు, ఆస్వాదిస్తూ ఉన్నారు. అందుకే బాల్యం నుంచే వారు చెడిపోతూ ఉన్నారు. అపవాది ఆనాడు ఆదామవ్వలను, ఆనాడు అవ్వను దేవుని మార్గం నుంచి తప్పించినటువంటి ఆ సర్పము అపవాది చేత, అపవాది సర్పమును వాడుకొని అవ్వను దేవుని మార్గం నుంచి తప్పించింది. తన ఆలోచనలను, తన హృదయమును చెడగొట్టింది. దేవుని ఆజ్ఞను అతిక్రమించేటట్టు చేసింది చేసింది సర్పము. అందుకే ఈనాడు కూడా అపవాది ఒక మనిషి ద్వారాను, ఒక అధికారి ద్వారాను, లేకపోతే అనధికారి ద్వారాను, మనుషుల ద్వారానే మనుషులను, మనుషుల యొక్క హృదయాలను, ఆలోచనలను అపవాది వారి చేత, వారి యొక్క మాటల చేత చెడగొడతా ఉన్నాడు. చెడు కార్యములు జరిగించడానికి ప్రేరేపిస్తా ఉన్నాడు. అందుకే ప్రేమ దేవుని బిడ్డలారా, ఆది కాండము ఆరో అధ్యాయంలో కూడా ఒక మాట ఉంటుంది. ఆరో అధ్యాయము ఐదో వచనం.
అప్పుడు యెహోవా దేవుడు అంటా ఉన్నాడు, నేను సృజించిన నరులను నరులతో కూడా సరే ఐదో వచనం, నరులు నరుల చెడుతనము గొప్ప భూమి మీద గొప్పదనియు. అంటే ఆనాడు ఇది నోవాహు కాలం, ఆనాడు నరుల యొక్క చెడుతనము భూమి మీద గొప్పది అంటే ఆలోచించండి, వారు బాల్యము నుంచే వారి యొక్క హృదయము ఆలోచనలు చెడిపోయినాయి, వారు పాపముతోనే జీవిస్తూ ఉన్నారు. ఆనాడు ఆదామవుల యొక్క ఆదాముల ఆదామవుల యొక్క రక్తం వారిలో ప్రవహిస్తుంది కనుక ఆ రక్తములోనే చెడు అనేది పాపం అనేది ఉన్నది కనుక వారు వారి యొక్క పాపము భూమి మీద గొప్పదని, నరుల చెడుతనము, నరులని మనకి పేరు పెట్టిండు. వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన యొక్క హృదయాలోచనలో ఉన్నటువంటి ఊహలన్నీ కూడా చెడ్డది అని మరి దేవుడు చూస్తాడు, యెహోవా చూస్తా ఉన్నాడు, చూసిండు ఆ కాలంన. అందుకే దేవుడు ఒక నిర్ణయానికి వచ్చిండు. ఆ యొక్క మరి ఆ యొక్క ఆ కాలంలో ఉన్న మనుషుల నరులను ఆయన నశింపజేసిండు. నోవాహు కుటుంబాన్ని మాత్రమే బ్రతికించి, ఆయన నీతిమంతుడు నోవాహు, తన కుటుంబం ద్వారా ఈనాడు ఈ ప్రపంచమంతా కూడా మరి వారి సంతానం అభివృద్ధి చెందింది. కనుక వారి యొక్క హృదయాలోచనలో ఉన్న ఊహంతా చెడ్డది. నరుల యొక్క పాపము ఈ భూమి మీద గొప్పది, చెడుతనము గొప్పది, ఇక దానికి మరొక పేరు లేదు. భయంకరముగా ఈనాడు ప్రపంచములో మనం చూస్తున్నప్పుడు మరి భయంకరమైన పాపపు బ్రతుకుతో బ్రతుకుతున్న మనుషులు ఎంతో మంది ఉన్నారు, కోట్ల మంది ఉన్నారు. వారి యొక్క ఊహల్లో కలుగుతున్న ఆ చెడుతనము బహు భయంకరమైంది. ఒకరికి హాని చేయాలని, ఒకరిని దోసుకోవాలని, ఒకరి యొక్క దేహమును చెడగొట్టాలని, ఈ విధంగా నానా విధములైన పాపపు క్రియల చేత, నానా విధములైన చెడుతనముతో ఈనాడు ప్రపంచమంతా కూడా నింపబడి ఉన్నది. నరుల యొక్క హృదయాలోచనలు చెడిపోయినాయి, నరుల యొక్క పద్ధతులు చెడిపోయినాయి, నరుల యొక్క ఆలోచనలు చెడిపోయినాయి. ఈ భూమి మీద నివసిస్తున్న మనుషుల యొక్క విధానాలు వేరైపోయినాయి. వారి యొక్క హృదయంలో వారి ఊహ అన్నీ కూడా చెడిపోయి ఉన్నాయి.
వారి యొక్క దేహమును పాపము చేత నింపబడి వారు దేవునికి విరోధంగా జీవిస్తూ ఉన్నారు. అందుకే యెహోవా వారిని చూచి అని రాయబడ్డది. కనుక ఆయన చూస్తూ ఉన్నాడు మనుషులు చేస్తున్న ప్రతి పాపమును. ఏ మనిషి పాపము చేత జీవిస్తాడో ఆయన చూస్తూ ఉన్నాడు. అందుకే ఆరో వచనంలో చూస్తే, తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయములో నొచ్చుకొనెను. కనుక ఎందుకు ఈ నరుల్ని చేసిన నేను, ఈ నరులను చేసినందుకు ఆయన పశ్చాత్తాపడ్డాడు, ఏడ్చిండట. ఏడ్చి తన హృదయంలో నొచ్చుకున్నాడట, ఎందుకు చేసిన వీళ్ళని. ఎందుకంటే మానవుడు దేవుని మాట వినకుండా ఈనాడు దేవునికి బదులుగా, సృష్టికర్త అయిన దేవునికి బదులుగా ఈ సృష్టిని పూజించి సేవించి ఆయన ఆత్మను దుఃఖ పెడతా ఉన్నాడు. అందుకే నరులు దేవుని యొక్క మార్గాన్ని ఎరగాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. నరులను సృష్టించింది ఆయనే గనక, ఆయన ప్రాణం పోసింది ఆయనే గనక, ఆ నరులందరూ ఆయనని సేవించాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. అందుకే ఇక్కడ అంటాడు, యోబు గ్రంథంలో చూసినప్పుడు ఒక మాట ఉంటుంది. యోబు గ్రంథము ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటి వచనంలో, ఆయన దృష్టి నరుల మార్గముల మీద నుంచబడి ఉన్నది, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూచున్నాడు. కనుక మనం అనుకుంటాం నేను చేసేది ఎవరికి తెలియదని. దేవుడు ఉంటే కదా చూడటానికి, అసలు దేవుడు లేడనేవారు చాలామంది. కనుక ఏదో ఒకటి దేవుళ్ళే, ఏదో ఒకటి పూజిద్దాం, సేవిద్దాంలే, నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోలేనటువంటి మరి పరిస్థితి నాడు నరుల్లో ఉన్నది, మనుషుల్లో ఉన్నది. వారు తమకిష్టమైన వాటిని పూజించడానికి వారు వారి మార్గాలు ఉన్నాయి, వారి విధానాలు ఉన్నాయి. వారు ఏది దేవుడని వారి మనస్సుకు నచ్చితే అదే దేవుడని వారు సేవిస్తూ ఉన్నారు, ఆరాధిస్తూ ఉన్నారు. అందుకే నరుల యొక్క హృదయాలోచన చెడిపోయింది, వాళ్ళు బాల్యం నుంచే చెడిపోయింది. వాళ్ళు సృష్టికర్త అయిన దేవుణ్ణి ఎరగలేని పరిస్థితిలో ఉన్నారు. అందుకే ఈ భూమి మీద నరులను చేసినందుకు నేను సంతాపపడి ఏడుస్తున్నా, నాకు సంతాపం కలుగుతా ఉంది. అక్కడ అక్కడ దేవుడు అంటాడు, ఈ నరులను భూమి మీద చేసినందుకు నేను సంతాపపడి నా హృదయంలో నొచ్చుకుంటానా, ఎందుకంటే ఎందుకు చేసిన వీళ్ళని. ప్రియమైన దేవుని బిడ్డలారా, వారు ఆయన ఆజ్ఞను అనుసరిస్తారని, ఆయన చెప్పిన మాట వింటారని, ఆయన మాట ప్రకారంగా వారి జీవితాన్ని కొనసాగించుకుంటారని ఆశపడ్డాడు తప్ప దేవుడు వద్దు అన్న ఫలములు తినొద్దు అన్న ఫలములను తిని ఈనాడు ఈ యొక్క ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి కూడా పాపం చేత చెడిపోయినాడు. ఆజ్ఞను అతిక్రమించి తప్పిదములు చేస్తూ ఉన్నారు. అందుకే ప్రేమ దేవుని బిడ్డలారా, ఇక్కడ అంటాడు, ఆయన దృష్టి నరుల మార్గముల మీద ఉంచబడింది. ఆయన దృష్టి ఉన్నది. నువ్వు ఏ మార్గంలో ఉన్నావో, ఏ చెడు మార్గంలో ఉన్నావో, ఏ పాప మార్గంలో ఉన్నావో, ఏ అన్యాయపు మార్గంలో ఉన్నావో ఆయన దృష్టి ఉన్నది. దేవుడు చూడలేదు అనుకుంటున్నావు, ఆయన చూస్తాడు. అంతేకాదు, ఆయన వారి నడకలన్నీ కనిపెట్టి చూస్తున్నాడు, కనిపెడతాడు. నీ నడకలు, నీ మాటలు, నీ విధానాలు, నీ పరిస్థితులు, నీ ప్రవర్తన, నువ్వు చేసే చర్యలు, నువ్వు అనుసరించే విధానాలు అన్నీ కూడా ఆయన చూస్తూ ఉన్నాడు, కనిపెట్టి చూస్తూ ఉన్నాడు. నువ్వు తప్పించుకోలేవు, మనుషులు ఎవరు తప్పించుకోలేరు. ఆయన తప్పకుండా మరి ఆ యొక్క పాపమును బట్టి మనము దేవుణ్ణి మహింపరచలేము, దేవుని రాజ్యంలో ప్రవేశించలేము. అందుకే అంటాడు కీర్తన గ్రంథంలో పన్నెండో అధ్యాయము, కీర్తన పన్నెండో అధ్యాయంలో ఎనిమిదో వచనంలో ఒక మాట ఉంటుంది. నరులలో నీచవర్తన ప్రబలమైనప్పుడు, నీచవర్తన అంటే మనము నీచమైన పనులు, నీచమైనటువంటి విధానాలు, అంటే మనుషులకి అది అసహ్యం అనిపిస్తుంది, అలాంటి నీచమైన క్రియలు జరిగిస్తూ ఉంటారు. మంచి ఏంటిదో చెడేంటిదో ప్రతి నరుడికి, ప్రతి మనిషికి తెలుసు, మనుషులే తెలుసు. అది మనం వివరించాల్సిన అవసరం లేదు, చెడేంటిది మంచి ఏంటిది. కనుక అందుకే నరులో నీచవర్తన ప్రబలమైనప్పుడు, అంటే పెరిగిపోయినప్పుడు, చూడండి వరదలు వస్తాయి, వర్షం కురిసేది వేరు, తుఫాన్ వచ్చినప్పుడు వరదలు ప్రవహిస్తూ ఉంటాయి. అంటే అట్లనే మనిషి యొక్క హృదయంలో, వారి ఆలోచనలో, వారి యొక్క దేహంలో, వారి యొక్క సమస్త ప్రవర్తనలో ఈ యొక్క నీచమైన వర్తన, నీచ ప్రవర్తన అంటే నీచ, నీచ ప్లస్ ప్రవర్తన అంటే నీచ ప్రవర్తన, నీచ ప్రవర్తన ప్రబలముడు ఎక్కువైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కుల తిరుగులాడుదురు. కనుక వారికి ఇష్టం వచ్చినట్టుగా పాపం చేస్తూ తిరుగుతూ ఉంటారు, వారికి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు, వారి మనసుకు నచ్చింది చేసి ఆనందిస్తూ ఉంటారు. వాళ్ళ జీవితంలో ఏది అనుభవించాలో అది అనుభవించి గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. కనుక చెయ్యరాని కార్యములు చేసి వారు సంతోషపడుతూ ఉంటారు. అది లోక సంబంధం సంతోషం. అందుకే నరులను బట్టి ఆయన పశ్చాత్తాపడుతూ ఉన్నాడు.
అందుకే బాల్యము నుంచే వారి హృదయాలోచన మరి బహు చెడ్డదని దేవుడు మనకి వివరిస్తూ ఉన్నాడు. కనుక బాల్యం నుంచే మన జీవితంలో మనం ఏ పాపం చేస్తున్నామో మన జీవితాన్ని మార్చుకోవాలి. కనీసము మనకి జ్ఞానం వచ్చిన తర్వాత ఆ పాపమును విడిచిపెట్టి పరిశుద్ధులు, వారు దుష్టులు గర్విష్ఠులు నలుదిక్కుల దుష్టులు గర్విష్ఠులు అవుతారట. అంటే దేవుడు చూస్తాడనే ఆలోచన కూడా వారికి ఉండదు, వారి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు. అందుకే చూడండి, తొంభై నాలుగులో కూడా ఒక మాట ఉంటుంది. కీర్తన గ్రంథము తొంభై నాలుగులో ఒక మాట ఉంటుంది, పదకొండు వచనం, నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసి ఉన్నది. కనుక నరుల యొక్క ఆలోచనలు వ్యర్థములు, వ్యర్థమైనవి. కనుక నువ్వు ఏమైతే ఈ లోకంలో ఆలోచిస్తున్నావో, దేని గురించి అయితే ఆలోచిస్తున్నావు, అసలు నువ్వు ఈ ప్రపంచంలో దేని గురించి నువ్వు ఆలోచన అది వ్యర్థమే, అవన్నీ నాశనం అయిపోయేటివి. మరి నీ ఆలోచన దేవుని గురించి ఆలోచించాలి, పరిశుద్ధతను గురించి ఆలోచించాలి, భక్తిని గురించి ఆలోచించాలి, దేవుణ్ణి పూజించి సేవించే విషయంలో ఆలోచించాలి. సృష్టిని పూజించడం కాదు, సృష్టిని సృష్టించిన సృష్టికర్త అయిన యెహోవాను అనగా యేసుక్రీస్తును పూజించడానికి, ఆరాధించడానికి, ఘనపరచడానికి మనము ఆలోచించాలి తప్ప లోకములో చెడు కార్యములు జరిగించాలనే ఆలోచన అది దేవునికి ఇష్టమైనది కాదు. అందుకే మన జీవితాన్ని సరి చేసుకోవాలి. అందుకని నరుల ఆలోచనలు వ్యర్థములని యెహోవాకు తెలిసినది. ఆయన తెలుసు నరులు ఆలోచించే ఆలోచనలు కూడా వ్యర్థములు. వ్యర్థమైన వాటిని ఆలోచిస్తారు, మంచి వాటిని వాళ్ళు ఎందుకు ఆలోచిస్తారు? మంచి వాటిని ఆలోచించినప్పుడు అపవాది ఎట్లా ఆలోచించనిస్తుంది? దేవుడు మంచి ఆలోచనలు ఇస్తాడు, కానీ అపవాది చెడగొడతా ఉంటుంది. అపవాది చెడగొట్టడం, మనుషుల్ని చెడగొట్టడమే అపవాది యొక్క గాఢమైనటువంటి ప్రణాళిక, గాఢమైనటువంటి నిర్ణయం. నేను ఎట్లాగో చెడిపోయినా, దేవుని దూతగా ఉన్న నేను నేను గర్వపడి గర్విష్ఠురా గర్విష్ఠున్నాయి, నేను దేవుని ఎదురు నుంచి త్రోసివేయబడ్డ కనుక మరి దేవుడు సృష్టించిన మనుషులు కూడా చెడిపోవాలి, గర్విష్ఠులు కావాలి, నీచ ప్రవర్తన కలిగి ఉండాలా, వారు దేవునికి విరోధంగా ఉండాలని ఆలోచిస్తుండే అపవాది. ఆ అపవాది క్రియలకు మనం లోబడకుండా ఉండటమే దేవుని చిత్తం. అందుకే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, సామెతల గ్రంథంలో చూసినప్పుడు పదిహేను అధ్యాయంలో ఒక మాట ఉంటుంది. పదిహేను అధ్యాయం పదకొండు వచనం, మూడో లైన్, నరుల హృదయములు మరి తేటగా ఆయన కనబడుచు కనబడును కదా. ఇక్కడ భక్తుడు అంటాడు, నరుల హృదయములు ఆయనకి తేటగా కనపడును కదా. నువ్వు మోసం చేయలేవు దేవుణ్ణి. ఆయన నిన్ను సృష్టించిన దేవుడు, నీ మనస్సును సృష్టించుడు, నీ హృదయాన్ని సృష్టించు, నీ యొక్క నరుని యొక్క బొమ్మలో ఏముంటే మనిషి నాలా జీవం కలిగి ఉంటాడు అనేది ఆయనకు తెలుసు కనుక మరి నీలో ఉన్న సమస్త క్రియలన్నీ కూడా ఆయనకు తెలుసు. నరుల యొక్క హృదయములు మరి తేటగా ఆయనకు కనబడుతున్నాయి. పైన చూస్తే పాతాళమును అగాధ కూపమును యెహోవాకు కనబడుచున్నాయి. పాతాళము భూమి కింద ఉంటుంది, అగాధ కూపము ఆయన కనపడుతూ ఉంటాయి. అట్లనే మనిషి యొక్క హృదయము మనిషి కూడా మూసుకోలేరు, ఎవరు దాక్కోలేరు, ఎవరు కూడా ఏమీ చేయటానికి అవకాశమే లేదు. మన హృదయమును పరీక్షిస్తున్న దేవుడు, మన ఆలోచనలు పరీక్షిస్తున్నటువంటి దేవుడు. చూడండి, ప్రసంగి గ్రంథంలో కూడా ఒక మాట, తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము మూడో వచనం, మూడో వచనంలో మూడో లైన్, మరియు నరుల హృదయము చెడుతనముతో నిండి ఉన్నది. నరుల యొక్క హృదయము చెడుతనంతో నిండి ఉన్నది. ఇంకా దేవుని మార్గాన్ని ఎందుకు ఆలోచిస్తారు వాళ్ళు? దేవుని గురించి ఆలోచించి మంచిని గురించి ఎందుకు ఆలోచిస్తారు? నిండి ఉన్నది. వారు బ్రతుకు కాలమంతయు వారి హృదయమందు వెర్రితనం ఉండును. వెర్రివారిగా ప్రవర్తిస్తూ ఉంటారు. దేవుడు ఉన్నాడు, చూస్తాడు, ఒక దినమున మనకు శిక్ష వస్తుంది, మనం చేసిన పాపములకు మనము ఆ కర్మఫలాన్ని అనుభవించాల్సి వస్తుంది, మనం నశించిపోవాల్సి వస్తుంది, మనం నరకానికి వెళ్ళాల్సి వస్తుంది. పాపం చేసేవారు ఎక్కడికి వెళ్ళాలో ఆ యొక్క నరకాగ్నిగుండానికి మనం వెళ్ళాల్సి వస్తుందనే సత్యాన్ని మర్చిపోయి వారు వెర్రివారిగా బ్రతుకుతూ ఉన్నారు. నరకం లేదు, పరలోకం లేదు, దేవుడు లేడు, దయ్యం లేదు, ఇట్లా అనేటోళ్ళు చాలామంది ఉన్నారు ప్రజల్లో. నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ వారి హృదయంలో సృష్టికర్త అయిన దేవుడు ప్రభుయేసుక్రీస్తును ప్రతిష్ఠించుకోవాలని, సృష్టికర్త అయిన దేవుడైన ప్రభుయేసుక్రీస్తుని వారి యొక్క ఆత్మలో ఆయన ఆత్మను చేర్చుకోవాలని, ఆయన ఆజ్ఞను అనుసరించాలనే ఆలోచన అనేది ఎర్రివారుగా జీవిస్తూ ఉన్నారు. వెర్రితనం ఉన్నది. అందుకే మరియు నరుల హృదయం చెడుతనంతో నిండున్నది కనుకనే వారు బ్రతుకు కాలమంతయు, అంటే వారి భూమి మీద ఎన్ని సంవత్సరాలు అయితే బ్రతుకుతారో వారి హృదయమందు వెర్రితనం ఉండును. సృష్టికర్త అయిన దేవుడు ఎవరో తెలుసుకోరు, నిజమైన దేవుడు ఎవరో తెలుసుకోరు, మంచి ఏంటిదో తెలుసుకున్నప్పటికీ దాన్ని అనుసరించరు. వారికి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తిస్తూ ఉంటారు, వారికి అనుకూలమైన రీతిలో జీవిస్తూ ఉంటారు. వారి జీవితంలో వారు ఏ విధంగా సంతోషపడాలో లోక క్రియలు కలిగి వారు బ్రతుకుతూ ఉంటారు. వెర్రితనం, వెర్రివారిగా బ్రతుకుతూ ఉంటారు. ఈ సృష్టిలో ఉన్న ప్రతిదాన్ని పూజించి సేవించి సృష్టికర్త అయిన దేవుణ్ణి విడిచిపెట్టేసి వారు వెర్రివారిగా బ్రతుకుతూ ఉంటారు.
యేసుక్రీస్తు దేవుడు, ఆయన రక్షకుడు, ఆయన మన హృదయ రహస్యాలు ఎరిగిన వాడు, ఆయన ద్వారానే మనం పరలోకంలో ప్రవేశించగలమని ఎవరైనా ప్రకటిస్తే వారిని వెర్రివారిగా చూస్తారు, లేకపోతే మత మత మార్పిడి వాళ్ళు వాళ్ళలాగా చూస్తూ ఉంటారు, లేదా మతాన్ని మారుస్తానని చూస్తూ ఉంటారు. ఇలా ఈ విధంగా పలు విధాలుగా వాళ్ళ ప్రయత్నాలు, వారి ఆలోచనలు, వారి విధానాలు వేరు. దేవుని గురించి ఎరగలేరు వాళ్ళు. కనుక ఎర్రితనం ఉండును. కనుక వెర్రితనం అనేది మనం ఎప్పుడైతే మనం తీసేసుకుంటామో, ఎర్రితనం అనేది మన జీవితంలో ఎప్పుడైతే తొలగిపోద్దో అప్పుడే సృష్టికర్త అయిన దేవుని గురించి మనం ఆలోచించగలం. లేకపోతే ఆ సృష్టికర్త గురించి మనం తెలుసుకోలేం. అందుకే చూడండి, విలాప వాక్యములు మూడో అధ్యాయం ఇరవై ఆరు వచ్చి ఒక మాట ఉంటుంది, మూడు ఇరవై ఆరు. కనుక చెడిపోయిన మనుషులు నరులు ఆశ కలిగి నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టుట మంచిది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ భక్తుడు అంటా ఉన్నాడు, నరులు ఆశ కలిగి, ఆశ కలిగి అంటే ఈ లోకం మీద, పాపం మీద, చెడు కార్యం మీద, అపవిత్రమైన కార్యం మీద, అన్యాయపు క్రియల మీద కాదు ఆశ. నరులు ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ కొరకు అనగా ఈ పాపము నుంచి, ఈ చెడుతనము నుంచి, ఈ చెడు కార్యము నుంచి, నానా విధమైనటువంటి రోగము నుంచి, నానా విధమైనటువంటి పాపము నుంచి మన్ని రక్షించగలిగే యేసయ్య, అనగా ఆనాడు యెహోవా, ఈనాడు యేసయ్య. ఆయన అనుగ్రహించే, యేసయ్య అనుగ్రహించే రక్షణ కొరకు ఓపికతో కనిపెట్టడం మంచిది. నిజంగా నీవు కనిపెట్టగలిగితే నువ్వు ధన్యుడవు. ఆయన ఇచ్చే రక్షణ, ఆయన ఇచ్చే పాప క్షమాపణ, ఆయన ఇచ్చే నీకు పరలోక రాజ్యము, ఆయన ఇచ్చే ఆరోగ్యము, ఆశీర్వాదము, దీవెన, అభివృద్ధి, నీ యొక్క నీచ ప్రవర్తన నుంచి మంచి ప్రవర్తన, మంచి క్రియలు, మంచి విధానాలు, మంచి మాటలు, మంచి ఆలోచనలు, మంచి చూపులు, ఇవన్నీ కూడా నువ్వు ఆశ కలిగి ఆయన దగ్గర నుంచి పొందాలి అంటే ఆయన కోసం నువ్వు కనిపెట్టుకొని ఆయన నీకు ఇచ్చే ఇవన్నిటిలోంచి, నరులు చేస్తున్న ప్రతి పాపము నుంచి మరి నిన్ను రక్షించేది ప్రభు అయిన యేసు క్రీస్తే. అందుకే ఆయన మన కోసం తన రక్తాన్ని చిందించి ప్రాణం పెట్టి ఆయన మూడో దినం సమ సమాధి చేయబడి మూడో దినం తిరిగి లేచిండు. ఆయన మనం రక్షించడానికి ఆయన ప్రాణాలు అర్పించాడు. ఈరోజు ఆ రక్షకుడైన యేసును అంగీకరించు, నీ జీవితాన్ని మార్చుకో.
ఈ ప్రపంచంలో ఉన్న ప్రజలారా, ఈ ప్రపంచంలో ఉన్న నరులారా, ఈ ప్రపంచంలో ఉన్న మనుషులారా, ఇవన్నీ ఒకటే. దయచేసి సృష్టికర్త అయిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు, ఆ యెహోవాయే మానవుడిగా యేసుక్రీస్తు అనే పేరుతో ఈ లోకానికి వచ్చి మన కోసం తన ప్రాణాలు అర్పించాడు. మన పాప శాపములు తొలగించాలని, మన చెడు జీవితాన్ని తొలగించాలని, మన అపవిత్రమైన జీవితాన్ని తొలగించి మనకు పవిత్రతను అనుగ్రహించాలని, పరిశుద్ధతను అనుగ్రహించాలని, ఆయన యొక్క నిత్య రాజ్యంలో ప్రవేశించడానికి మన మార్గములను సరిచేయాలని, మన నడకలు సరిచేయాలని, మన మాటలను సరిచేయాలని, మన చూపులను సరిచేయాలని, చెడిపోయినటువంటి దేహమంతటిని ఆయన తన రక్తముతో శుద్ధిపరచాలని, తన ఆత్మతో నిన్ను పవిత్రపరచాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. నీకు ఆశ ఉన్నదా ఆయన దగ్గర రావటానికి? ఆశ కలిగి యెహోవా అనుగ్రహించు రక్షణ, అనగా యేసే అనుగ్రహించే రక్షణ కొరకు కనిపెట్టుకొనుండు, కనిపెట్టుకో. ఈ రోజైనా యేసయ్య రక్షణ పొందడానికి నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకో. అట్టి కృప దేవుడు అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, నీ పవిత్రమైన పాదములకు వందనములు. నరుని యొక్క హృదయ ఆలోచనలు బాల్యం నుండే చెడిపోయిన గనక, చెడ్డది గనక అయ్యా, ఆ చెడిపోయిన జీవితాన్ని, ఆ కర్మఫలమైన జీవిత పాపపు జీవితాన్ని విడిచిపెట్టి నీవు అనుగ్రహించే రక్షణ పొంది నీ మార్గంలో వచ్చుటకు ప్రతి వారికి, ప్రతి నరునికి దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు. క్రొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్న వారందరూ లైక్ చేయండి, షేర్ చేయండి. దేవుడు మన దీవించి ఆశీర్వదించును గాక. రేపు కలుసుకుందాం.